నమస్కారం, Singamtv కి స్వాగతం. ఎన్నికల బాండ్ల ద్వారా భారతదేశంలోని ఏ ఏ సంస్థల నుంచి, వ్యక్తుల నుంచి, ఏ ఏ రాజకీయ పార్టీకి ఎంత మేరకు ఎంత మొత్తం నిధులు అందాయో ఆ వివరాలన్నింటినీ ఈరోజు అంటే 2024 మార్చి 12వ తేదీ వ్యాపార ఘడియలు ముగిసేలోగా ఎన్నికల కమిషన్కు అందజేయవలసిందిగా supreme court state bank of ఇండియాను ఆదేశించింది. అంటే ఎన్నికల్లో పోటీ చేసేటువంటి రాజకీయ పార్టీలు పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థల నుంచి, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల నుంచి నిధులు సమీకరిస్తూ ఆ తర్వాత వాళ్ళకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి విధానం అనేటువంటిది భారతదేశంలో చాలా కాలంగా ఉంటూ ఉండగా 2017వ సంవత్సరంలో ఈ విధమైనటువంటి విధానాన్ని చట్టబద్ధం చేసింది భారతీయ జనతా పార్టీ. అంటే ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీల ఖర్చుల కోసం పెద్ద పెద్ద సంస్థల నుంచి పెద్ద పెద్ద మొత్తంలో నిధులు తీసుకోవడం, వ్యక్తులు లేదా సంస్థలు ఎవరి నుంచి అయినా సరే నిధులు తీసుకోవడం అనేటువంటి దాన్ని చట్టబద్ధత కల్పించింది. దీని మీద అప్పట్లోనే ఒక కేసు దాఖలు కాగా ఇప్పటి వరకు డ్రాగ్ అవుతూ వచ్చి మొన్న ఫిబ్రవరి 15వ తారీఖు నాడు సుప్రీంకోర్టు ఈ వ్యవహారం మీద ఒక చారిత్రాత్మకమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి తీర్పు చెప్పింది. ఏమిటయ్యా తీర్పు అంటే, ఇలా ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీలు పెద్ద పెద్ద పారిశ్రామిక సంస్థల నుంచి, పారిశ్రామికవేత్తల నుంచి, బడాబాబులు సంపన్నుల దగ్గర నుంచి డబ్బు స్వీకరించడము అనేటువంటిది రాజ్యాంగ విరుద్ధము, చట్ట విరుద్ధము, ఇది ప్రజల ప్రాథమిక హక్కులకు వ్యతిరేకము, వాటిని ఉల్లంఘించడమే అని చాలా స్పష్టంగా తీర్పు చెప్పింది సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ వైవి చంద్రచూడ్ నాయకత్వంలో ఏర్పాటైనటువంటి ఈ ధర్మాసనంలో Justice Sanjiv Khanna, Justice BR Gavai, Justice JB Pardiwala, Justice Manoj Mishra సభ్యులుగా ఉన్నారు. ఈ సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఏదైతే ఉందో ఏకగ్రీవంగా ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటూ ఎన్నికల కమిషన్ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మార్చి 15వ తేదీ సాయంత్రం 5 గంటలలోగా ఈ సమాచారం మొత్తాన్ని యావత్ భారతదేశ ప్రజలకు తెలియజేయండి, మీ వెబ్సైట్లో పొందుపరచండి, దానిని ప్రజలకు తెలుసుకునేందుకు విధంగా అందుబాటులో ఉంచండి అని చెప్పి చాలా ఖచ్చితమైనటువంటి నిర్ణయం ఆదేశాలు జారీ చేసింది. అంతే కూడా కాకుండా State Bank of India managing director, chairman ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా ఆదేశాలను పాలించినట్లుగా, ఆ ఆదేశాలకు అనుగుణంగా సమాచారాన్ని ఎన్నికల కమిషన్కి అందజేసినట్లుగా పిటిషన్ కూడా వేయమని ఆర్డర్ వేసింది. అంతే కూడా కాకుండా మీ మీద కోర్టు ధిక్కార నేరాన్ని ఆరోపిస్తూ దాఖలైనటువంటి పిటిషన్లు ఇంకా మా దగ్గరే ఉన్నాయి, అవి పరిశీలనలో ఉన్నాయి అని హెచ్చరిక కూడా జారీ చేసింది. అంటే అర్థం ఏమిటి?
చెప్పినట్లుగా గనక ఈరోజు మధ్యాహ్నం 3:30-4 గంటల్లోగా గనక ఆ సమాచారాన్ని సుప్రీంకోర్టు ఆదేశించిన విధంగా ఎన్నికల కమిషన్ కనుక అప్లై చేయకపోయినట్లయితే జైలుకు పంపిస్తాము అనేటువంటిది అందులో ఉన్నటువంటి మార్మికమైనటువంటి హెచ్చరిక. అంటే ఎన్నికల్లో గెలిచినటువంటి రాజకీయ పార్టీలు ఆ తర్వాత ప్రజా వ్యతిరేకమైన, అంటే ఈ సంస్థలకు, ఏ సంస్థలైతే ఎన్నికలకు ముందు రాజకీయ పార్టీలకు డబ్బులు ఇస్తాయో ఆ సంస్థలకు అనుకూలమైన నిర్ణయాలు తీసుకుంటూ ప్రజా వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి విధానానికి ఈ ఎన్నికల బాండ్లు అనేటువంటివి ఉపకరిస్తాయి. కాబట్టి అవి చెల్లనేరవు, అవి భారత ప్రజాస్వామ్యానికి అనారోగ్యకరమైనటువంటివి అని సుప్రీంకోర్టు చాలా బ్రహ్మాండమైనటువంటి తీర్పు చెప్పింది. సో సుప్రీంకోర్టు చెప్పినటువంటి విధంగా, ఆదేశించిన విధంగా ఈరోజు మధ్యాహ్నం 3:30-4 గంటల లోపల స్టేట్ బ్యాంకు ఆ వివరాలను ఎన్నికల కమిషన్కు అందచేస్తుందా లేదా అనేటువంటిది చాలా ఆసక్తికరమైనటువంటి ప్రశ్న. ఏం జరుగుతుంది అనేటువంటిది సాయంత్రం మరొక వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. నమస్కారం. Thank you.